భారత ప్రధాని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కలలు కంటున్న వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో భాగంగా వివిధ పథకాల అమలుకు వేగవంతమైన చర్యలు తీసుకోవాలని ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ సంబంధిత అధికారులకు సూచించారు. నెల్లూరు నగరంలోని జడ్పీ సమావేశం హాల్లో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి సమీక్షించారు. భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దే క్రమంలో అమలు చేయాల్సిన విధానాలు, వాటి ద్వారా భవిష్యత్తులో మెరుగైన ఫలితాలు సాధించేందుకు కృషి చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ కేంద్ర ప్రభుత్వం ద్వారా జిల్లాలో అమలవుతున్న వివిధ రకాల పథకాల గురించి వివరించారు. అనంతరం ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు committee chairman Lanka Dinakar, Z P chairperson Anam Arunamma, జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం, మెటీరియల్ కాంపోనెంట్ వినియోగం, జల్ జీవన్ మిషన్ అమలు తీరు, అమృత్ పథకం నిధుల వినియోగంతో సాధించిన ఫలితాలు, అమృత్ టూ పాయింట్ ఓ లక్ష్యాలు, గ్రామీణ సడక్ యోజన, లాక్ పతి దీది, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, పీఎం ఆవాస్ యోజన, పీఎం విశ్వకర్మ యోజన వంటి కేంద్ర ప్రాయోజిత పథకాల అమలు తీరుతో పాటు జిల్లాను ఎలక్ట్రానిక్ హబ్గా వస్తు తయారీ కేంద్రంగా మలచడానికి ప్రణాళికలు రచించటం, జిల్లాలో పారిశ్రామికీకరణ అభివృద్ధి తదితర అంశాలపైన జిల్లా కలెక్టర్ ఇతర అధికారులతో ఇతర అధికారులతో సమీక్ష చేయడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి వివిధ పథకాలకు మంజూరవుతున్న నిధులు అర్హులైన వారందరికీ అందించాలన్నారు. గత ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అనేటువంటి దాన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరించాలనే దాని మీద మాట్లాడటం జరిగింది. వివిధ రకాల ఇన్స్టిట్యూషన్స్ నుంచి నిధులు సమకూర్చడం ద్వారా నాలుగు వందల ముప్పై నుంచి నాలుగు వందల నలభై కోట్లు మంత్రి నారాయణ గారు వారి యొక్క సారథ్యంలో ఇక్కడ ఈ యొక్క నెల్లూరు పట్టణంలో వివిధ రకాల వాటర్కి సంబంధించి డ్రై అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి ప్రతిపాదనలు అమృత్ టూలో వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు ఆగినటువంటి పనులు పునరుద్ధరించడం, మిగతా పనులు ఇప్పుడు ఏదైతే అనుకున్నారో వాటిని కొనసాగించడము. అలాగే జల్ జీవన్ మిషన్ కానీ అమృత్ కానీ నీటి వనరుల లభ్యత కోసం ఒకవైపు సోమశిలని, రెండో వైపు కండలేరు నుంచి నీరు తీసుకునేటటువంటి విధంగా ఈ రా ఈ జిల్లాకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ జిల్లాలో ఉండేటటువంటి ప్రాంతాలకే కాకుండా కడపకి, చిత్తూరు లాంటి జిల్లాలకు కూడా, అన్నమయ్య జిల్లా జిల్లాకు కూడా కొంత నీటి సౌలభ్యాన్ని ఇక్కడి నుంచి ఇచ్చేంత పుష్కలంగా వనరులు ఉన్నా కానీ గత ఐదు సంవత్సరాలు ప్రణాళికాబద్ధంగా పనులు జరగకపోవటం వల్ల ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్న నేపథ్యంలో ఈరోజు ఒక అడుగు ముందుకు వేసేటటువంటి విధంగా ఈ పనులన్నీ పూర్తి చేసేటటువంటి విధంగా ఏ దానికి కావాల్సిన వనరులు ఏంటి, ఏ విధమైనటువంటి విధానాలతోటి ముందుకెళ్తే అవి పూర్తవుతాయి అనేటటువంటి అంశాన్ని చర్చించడం జరిగింది. అలాగే పిఎం సూర్య గారు ప్రతి ఇంటిని కూడా ఒక విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా మార్చాలి అనేటటువంటి దానికి దానిలో భాగంగా దాదాపు ముప్పై వేలు కనిష్టంగా, డెబ్బై ఎనిమిది వేలు గరిష్టంగా దానిలో సబ్సిడీ వస్తున్న నేపథ్యంలో ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన వారికి ప్రభుత్వమే ఆర్థిక సహాయాన్ని చేకూర్చి పూర్తి చేయాలనే పరిస్థితిలో వెళ్తున్న క్రమంలో పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని సెర్ప్, మెప్మా అండ్ మున్సిపల్ కార్పొరేషన్ వారిని అనుసంధానంతో వాటిని పూర్తి చేయాలని చెప్పి ఆ టార్గెట్స్ని పూర్తి చేయాలనేటటువంటి దాన్ని వారికి చెప్పడం జరిగింది. పిఎం స్వానిధి ద్వారా స్ట్రీట్ వెండర్స్కి, అలాగే పిఎం విశ్వకర్మ ద్వారా పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి ఏ విధంగా అయితే స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి లోన్ సౌకర్యం కల్పిస్తున్నామో వాటి పురోగతి మీద వాటిని ఏ విధంగా సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాలనే అంశాన్ని చర్చించడం జరిగింది. అలాగే రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా ఏ విధంగా ఇక్కడ పశు సంపద, మేలుజాతి పశువులకి సంబంధించిన ఉత్పత్తి, వాటి ద్వారా ఆదాయాలు ఏ విధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ రైతులకు కానీ వాటి ద్వారా టూరిజానికి సంబంధించినటువంటి అంశాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలు ఏవైతే ప్రసాద్ స్కీమ్ కింద, అలాగే సత్యాగ్రహానికి సంబంధించినటువంటి గాంధీజీ వచ్చినటువంటి ప్రాంతంలో అక్కడ పర్యాటక కేంద్రంగా రూపుదిద్దేటటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం కోసము కావాల్సిన ప్రతిపాదనలు పంపడం జరుగుతుంది. ఈ విధంగా అనేక రకాల అంశాలు చాలా కీలకమైనది. కేంద్ర ప్రభుత్వం నుంచి గత ఐదు సంవత్సరాల్లో ఒక్క యూరియా సబ్సిడీ కింద దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఈ యొక్క జిల్లాకి రావడం జరిగింది. జిల్లా రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి సబ్సిడీ యూరియా సబ్సిడీ ఈ ఈ యొక్క జిల్లాకి అందేటటువంటి పరిస్థితి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకి ఆరు వేల రూపాయలు ఇక్కడ జమ కావటం, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా వాటిలో ఉండే ప్రతిబంధకాలు అన్నింటినీ కూడా చర్చించడం జరిగింది. పిఎం ఫసల్ బీమా యోజనని చాలా